అందరికీ నమస్కారం అండి. నేను మీ విజయలక్ష్మిని. Welcome to Golden Fish YouTube channel. అందరికీ ముందుగా శ్రీ వారాహి నవరాత్రుల శుభాకాంక్షలండి. అయితే ఈ తొమ్మిది రోజుల నవరాత్రుల్లో ఎనిమిదవ రోజు నేను అమ్మవారి దర్శనం చేసుకోవడానికి మన వైజాగ్‌లో అల్లీపురంలో ఉన్న శ్రీ వారాహి అమ్మవారి టెంపుల్‌కైతే వచ్చాను. మీకు తెలుసు కదా! మనం లాస్ట్ ఇయర్ దసరా నవరాత్రుల్లో అంటే విజయదశమి రోజు నేను ఈ వారాహి టెంపుల్‌ని మొట్టమొదటిసారి వీడియోనైతే నేనే అప్‌లోడ్ చేశానండి. అప్పట్లోని ఎవ్వరికీ ఈ టెంపుల్ గురించి పెద్దగా ఐడియా లేదనమాట. అయితే మా అమ్మగారు, మా నాన్నగారు రెగ్యులర్‌గా ఇక్కడికి వచ్చేవారు. తర్వాత ఇలా యూట్యూబ్ ఛానెల్ ఉందంటే అప్పటికి చాలామంది అడిగారంటే ఎవ్వరికీ ఇవ్వలేదు. బహుశా నేను గత ఆహ్, రెండు, మూడు సంవత్సరాల నుంచి చేసుకోవడం వల్ల నాకు ఆ అదృష్టం దక్కిందని అనుకున్నాను. అప్పట్లో నేను ఈ వీడియో చేయడము, లొకేషన్ అది డిస్క్రిప్షన్‌లో షేర్ చేశానండి. అలాంటిది లాస్ట్ ఇయర్‌కి ఈ సంవత్సరంకి చాలా చాలా మంది భక్తులు పెరిగారండి. చాలా సంతోషంగా అనిపించింది. మన ద్వారా అమ్మవారు ఇంతమందికి పరిచయం కావడం చాలా చాలా ఆనందంగా అనిపించిందనమాట. అయితే ఈరోజు నేనిక్కడ దర్శనం చేసుకోవడానికి వచ్చినప్పుడైతేనండి, ఇంకా పూజా కార్యక్రమాలు కూడా నిర్వహించడం స్టార్ట్ చేశారనమాట. మనకి ఉదయం, సాయంత్రం రెండు పూట్లయితే పూజలు నిర్వహిస్తున్నారు. నేను వీడియో షూట్ చేస్తున్నప్పుడు ఇక్కడ బాబాయ్ గారు నన్ను సడెన్‌గా చూసారండి. ఎందుకంటే లాస్ట్ ఇయర్ నేను విజయదశమి రోజు ఈ టెంపుల్‌ని షూట్ చేయడానికి వచ్చినప్పుడు బాబాయ్ గారు వాళ్ళు ఇక్కడే ఉన్నారనమాట. అప్పుడు పరిచయం అయ్యారు. నేను ఆ తర్వాత మళ్ళీ ఎదురు పడ్డం. మధ్యలో రెండు సార్లు ప్రత్యేక పూజలు అయ్యాయనమాట. పిలిచినప్పుడు ఒకసారి నేను విజయవాడ దుర్గమ్మ దర్శనానికి వెళ్ళాను. ఒకసారి తిరుపతి వెళ్ళాననమాట. ఆ రెండు సార్లు నేను షూట్ మిస్ అయ్యాను. మనం వీడియో చేసిన తర్వాత చాలా మంది కూడా యూట్యూబర్స్ వచ్చి చేశారండి. ఆహ్, భగవంతుడి దయ వల్ల అందరికీ పరిచయం అయింది. అమ్మవారికి ఏంటంటే తొమ్మిది రోజులు తొమ్మిది అలంకరణలు డిఫరెంట్ డిఫరెంట్‌గా చేశారు. నేను దర్శనం చేసుకున్న రోజు గోరింటాకుతో అలంకరించారండి. వెనకతల గోరింటాకంతా అలంకరించి తర్వాత మనకి గోరింటాకు మొహానికి అది పూసి ఆ దర్శనం అయితే ఇచ్చారు. ఇక్కడ పూజ కార్యక్రమం జరుగుతుంది.
ఓం ఐం గ్లౌం ఐం జంభే జంభినే నమః. అనామికాభ్యాం నమః. ఓం ఐం గ్లౌం ఐం మోహే మోహిని నమః. అనామికాభ్యాం నమః. ఓం ఐం గ్లౌం ఐం స్తంభే స్తంభినే నమః. కనిష్ఠికాభ్యాం నమః. ఓం ఐం గ్లౌం ఐం ఓం నమో భగవతి వార్తాళి వార్తాళి హృదయాయ నమః. ఓం ఐం గ్లౌం ఐం వారాహి వారాహి శిరసే స్వాహ. ఓం ఐం గ్లౌం ఐం వరాహముఖి వరాహముఖి శిఖాయై వషట్. ఓం ఐం గ్లౌం ఐం అంధే అంధినే నమః కవచాయుహం. ఓం ఐం గ్లౌం ఐం రుంధే రుంధినే నమః నేత్రత్రయాయ వౌషట్. ఓం ఐం గ్లౌం ఐం జంభే జంభినే నమః అస్త్రాయ ఫట్. భూర్భువస్సువరోమితి దిగ్బంధః. ధ్యానం. మేఘానాం చ ఘటో ఘటో ఘట ఘటో ఘాటో ఘటో భాగల్లోల భగో భగో భగ భగో భాగో భగో భక్షికా.
గురువు గారితో ఒక చిన్న వీడియో క్లిప్ తీసుకున్నానండి. నాకు తెలిసి వచ్చే సంవత్సరంకి నాకు మాట్లాడడానికి కూడా అవుతుందో లేదా అని అనిపించింది. ఇక్కడ నేను ఆహ్, ఫస్ట్ ఫ్లోర్‌కయితే వచ్చానండి బాబాగారి దర్శనానికి. మీకు ఇక్కడ లెఫ్ట్ సైడ్ పండితులు కనిపిస్తున్నారు కదండీ! అక్కడ ఏంటంటే వాళ్ళు ఈ నవరాత్రిలో అమ్మవారి ఆరాధన చేసుకోవడానికి ఇక్కడికి వస్తూ ఉంటారనమాట. అయితే వాళ్ళు చెప్తున్నారు, లాస్ట్ ఇయర్ మేము వచ్చినప్పుడు అమ్మవారి సన్నిధిలో చేసుకున్నామండి. మీ వీడియో ద్వారా చాలా మందికి తెలిసి ఇప్పుడు భక్తులు ఎక్కువైపోయి మేము ఫస్ట్ ఫ్లోర్‌కొచ్చి చేసుకుంటున్నాం అని చెప్పారు. చాలా సంతోషం అనిపించింది. మరొక విషయం ఏంటంటేనండి, బాబా గారిది మనకి గురు పౌర్ణిమ వస్తుంది కదా! పదో తారీఖున. ఆ రోజు లక్ష పూలతో ఆ స్వామివారికి అయితే పూజ అనేది నిర్వహిస్తున్నారు. ఉదయం తొమ్మిది గంటల నుంచి పూజ అయితే స్టార్ట్ అవుతుంది. మీకు ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే మీకు శక్తి కొలది పువ్వులను అయితే తెచ్చుకొని బాబాగారి పూజలో కార్యక్రమంలో పాల్గొనవచ్చు. అయితే బంతి పూలు కాకుండా ఏ పూలన్నా తెచ్చుకోవచ్చు. ఆ రోజు మనకి తొమ్మిది గంటలకు స్టార్ట్ అయ్యి పదకొండు గంటలకు పూర్తవుతుంది. తర్వాత విశేషమైన అన్నదానం కూడా మధ్యాహ్నం చేస్తారు. సాయంత్రం హారతి భజన కూడా ఉంటుంది. మీరు ఎవరన్నా పాల్గొనాలనుకుంటే మీకు లొకేషన్ అయితే ఇక్కడ నేను డిస్క్రిప్షన్‌లో షేర్ చేస్తాను. ఈ వీడియో నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోద్దు. మరొక వీడియోతో మరలా మీ ముందుకు వస్తుంది మీ విజయలక్ష్మి.